మహబూబ్ నగర్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్న వంశీ చందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు సిపిఎం పార్టీ మహబూబ్ నగర్ పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వంశీ చందర్ రెడ్డి గారిని పరిచయం చేయించాలని చెప్పి ఆహ్వానించాం. వారు వచ్చారు. ఈ నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకనంటే ఈరోజు కేంద్రంలో గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి ఇండియా కూటమి ఏదైతే ఉందో, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ఓడించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. రైతాంగానికి వ్యతిరేకంగా, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా, విద్యార్థులు, యువజనులు, మహిళలు, సామాజిక తరగతులకు వ్యతిరేకంగా ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అందుకని దాన్ని గద్దెదించాల్సినటువంటి అవసరం ఉంది. రెండో వైపు ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో లేదా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి దాంట్లో విభజన హామీలలో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితులలో లేదు. పైగా ఇప్పుడు మళ్ళీ ప్రజల మీద భారాలు వేస్తూ కార్పొరేట్లకు మొత్తం సంపదనంతా కట్టబెడుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఒకవైపు రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, అప్పుల బారిన పడిపోతున్నారు, ఉపాధి హామీ పథకాన్ని నీరుగారుస్తున్నారు. ఆ రోజు యూపీఏ ప్రభుత్వంలో సాధించుకున్నటువంటి అటవీ హక్కుల చట్టానికి నీరుగార్చారు. ఏ రకంగా చూసినా కూడా కార్పొరేట్ల తరపున ఈ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది. దాన్ని గద్దెదించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ మహబూబ్ నగర్ నియోజకవర్గ అభివృద్ధి జరగాలన్నా, లేదు ఈ ప్రాంతంలో వలసలు ఆగాలన్నా, సాగునీటి వనరులు కావాలన్నా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడాలి. ఆ రకంగా చెల్లా వంశీచందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయి సిపిఎం పార్టీ కార్యకర్తల సమావేశం ఇప్పుడే ముగిసింది. బీజేపీని ఓడించాలి, ఇండియా కూటమిలోని కాంగ్రెస్కు మద్దతు తెలియజేయాలని ఏదైతే పార్టీ నిర్ణయించిందో అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి ఈ యొక్క మీటింగ్కి వచ్చి ఆయన మద్దతు మద్దతును కోరాడు. మేము ఖచ్చితంగా సిపిఎం పార్టీ నుంచి ఏడు నియోజకవర్గాల్లో మా యొక్క కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు విస్తృతంగా ఈ పది రోజులు ఈ ఎన్నికల్లో మోడీని గద్దె దించే దానికోసం కృషి చేస్తామని, ప్రధానంగా ఈ ఎన్నికల్లో ప్రజా సమస్యలు ప్రజలకు తెలియకుండా ఈరోజు మత ఉన్మాదాన్ని లేదా ఇతర అంశాలు ముందుకు తెచ్చేదానికి పాలకవర్గాలు బీజేపీ మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి మోడీ గత పదేళ్లలో ప్రజల సమస్యలు అధిక ధరలు అట్లే ఉన్నాయి, రోజు రోజుకు పెరుగుతా ఉన్నాయి. అట్లనే రైతాంగ సమస్యలు ఉన్నాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అట్లనే కార్మికుల యొక్క చట్టాలను మార్చి నాలుగు కోడులుగా తీసుకొచ్చి యజమానులకు అనుకూలంగా కార్మిక చట్టాలు తీసుకొచ్చిండు. అలానే విద్యార్థులకు నూతన విద్యా విధానం పేరుతోటి మతోన్మాద విద్యను ప్రవేశపెడతా ఉన్నాడు. కాబట్టి అన్ని రకాల సమస్యలు ఈరోజు నిరుద్యోగులకు సంవత్సరానికి కోటి ఉద్యోగాలని రెండు కోట్లు అని ఈరోజు ఉన్న ఉద్యోగాలను ఊడబెరుకుతా ఉన్నాడు. తిరిగి మూడోసారి అధికారంలోకి వస్తే ఈ దేశాన్ని ఎక్కడికో తీసుకుపోతానని చెప్తా ఉన్నాడు. ఎక్కడికి తీసుకుపోడు, ఖచ్చితంగా మోడీ ఓడిపోతాడు. బీజేపీ సెంట్రల్లో ఓడే కొట్టేదానికోసం వామపక్షాలు ఇండియా కూటమి ప్రయత్నం చేస్తామని ఈ యొక్క మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక ఆ మెజార్టీతో గెలిపించే దానికోసం నియోజకవర్గ ప్రజలంతా కాంగ్రెస్ హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.